అందరికీ నమస్కారం. కొత్త జీవితం PART -2. Yasmin వెళ్ళిన ప్రదేశానికి విరాట్ వెళ్ళేసరికి రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. విరాట్ లోపలికి వచ్చి చూసేసరికి యాస్మిన్ నేల మీద పడిపోయి కనపడుతుంది. విరాట్ పిలిచి లేపేసరికి అప్పుడే స్పృహలోకి వస్తున్నట్లు నాటకమాడుతుంది. అసలెందుకు మీరింత దూరం వచ్చారు అని అడుగుతాడు. నాకు ఒక ఉత్తరం వచ్చింది. మీ భర్తకు మీరంటే ఇష్టం లేదు, అందుకే పట్టించుకోవటం లేదు. మీ దగ్గర ఉన్న నగలు తీసుకురండి, అప్పుడే మిమ్మల్ని చంపకూడదు అని నేను అనుకుంటాను అని రాసి వచ్చిన లెటర్ని చూయిస్తుంది యాస్మిన్. మిమ్మల్ని చూసి తల మీద నన్ను కొట్టి పారిపోయారు అని అప్పటికప్పుడు ఒక అబద్ధం చెప్తుంది యాస్మిన్. యాస్మిన్ మాటల మీద విరాట్కి నమ్మకం కలగలేదు. యాస్మిన్ ఏదో వస్తువును తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవటం గమనించాడు. యాస్మిన్ ఏదో చేస్తుంది అని నమ్మకంగా అనిపించింది. ఇక యాస్మిన్తో మాట్లాడటం అనవసరం, ఏదైనా సరే అబద్ధం చెప్తుంది అని గ్రహించిన విరాట్ సరే ఇంటికి పదండి వెళ్దామంటారు. ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి ఆనంద్ మల్హోత్రా వీళ్ళిద్దరూ ఇంత రాత్రి సమయంలో ఎక్కడికి వెళ్లారు అనుకుంటూ తెలియకుండానే వారిద్దరి మధ్య ఏదైనా సంబంధం ఉందా అని అనుమానం కలుగుతుంది. తర్వాత రోజు వేరొక సిటీలో ఉన్న ఇంటికి వెళ్దాం అంటాడు ఆనంద్ మల్హోత్రా. నాకొక మీటింగ్ ఉంది, నువ్వు బాడీగార్డుతో వెళ్ళు, నేను మీటింగ్ ఫినిష్ చేసుకుని ఆ ఇంటికి వస్తాను అని యాస్మిన్తో చెప్తాడు. విరాట్ యాస్మిన్ అక్కడికి వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళిన వెంటనే చెరొక సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకుంటున్నారు. ఆ ఇంటి వెనక వైపే కారు ఆపి ఆనంద్ మల్హోత్రా ఆ ఇంట్లో ఏం జరుగుతుందో ఫోన్లో చూస్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఆ ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళు వచ్చినప్పటి నుండి తన ఫోన్లో చూస్తున్నాడు. 4 గంటలు గడిచినా ఎవరికి వారే ఫోన్లో ఏయో వీడియోలు చూసుకుంటూ ఉన్నారు. కనీసం ఒకరి వైపు ఒకరు కూడా చూసుకోలేదు. అది గమనించిన ఆనంద్ మల్హోత్రా రవీంద్రనాథ్ చెప్పినట్టు విరాట్ని నమ్మొచ్చు అనుకుంటూ ఏమీ తెలియనట్టుగా ఇంటి లోపలికి వస్తాడు. కాసేపు ఆగి మళ్ళీ ఇంటికి వెళ్దాం పదండి అంటే అందరూ కలిసి ఇంటికి బయలుదేరతారు. యాస్మిన్ చాలా అందంగా ఉంటుంది. నా భర్త ఎక్కడా తన మనసు మారిపోతుందోనని నేను కూడా బాగా రెడీ కావాలని ఐశ్వర్య తన కూతురు లిల్లీని తీసుకుని షాపింగ్ మాల్కి వెళ్తుంది. షాపింగ్ చేస్తున్న సమయంలో లిల్లీ కనపడకుండా పోయింది. ఐశ్వర్య షాపింగ్ మాల్ మొత్తం వెతుకుతుంది. లిల్లీ కనపడకపోవటంతో భర్త విరాట్కి ఫోన్ చేసి పాప కనపడట్లేదు అన్న విషయం చెప్తుంది. విరాట్ కారు దిగి షాపింగ్ మాల్లోకి వెళ్ళబోతుండగా బయట ఎదురుగా డాడీ అంటూ లిల్లీ విరాట్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది.
విరాట్ వెంటనే పాపని ఎత్తుకుని, ఎక్కడికి వెళ్ళావు, అమ్మ ఏడుస్తూ ఫోన్ చేసింది అని అడుగుతాడు. డాడీ, మీ ఫ్రెండ్ అంట ఒక అంకుల్ నన్ను బయటకు తీసుకువచ్చి ఐస్ క్రీం కొనిచ్చాడు అంటుంది. ఏంటి, నా ఫ్రెండా? అవును డాడీ, నీకు ఒక లెటర్ ఇవ్వమన్నాడు అని తన చేతిలో ఒక కాగితాన్ని పెడుతుంది. ఆ లెటర్, నువ్వు బాడీగార్డుగా ఉద్యోగం మానేసి అక్కడి నుండి వెళ్ళకపోతే యాస్మిన్ కన్నా ముందు నీ కూతురు లిల్లీని చంపేస్తా అని రాసి ఉంటుంది. ఆ లెటర్ చూసిన విరాట్కి విపరీతమైన కోపం వస్తుంది. వెంటనే షాపింగ్ మాల్ లోపలికి వెళ్ళి తన ఐడి కార్డును చూయించి సీసీ కెమెరా ఫుటేజ్ చెక్ చేస్తాడు. ఎక్కడా ఆ వ్యక్తి తన ముఖం కనపడకుండా కవర్ చేసుకున్నాడు. విరాట్కి ఇంటికి వచ్చి ఆనంద్ మల్హోత్రాకి చెప్తాడు, నువ్వేమీ కంగారు పడకు, మన ఇంటికి ఇంత సెక్యూరిటీ ఉంది, ఎవ్వరూ మన సెక్యూరిటీని దాటి లోపలికి రాలేరు, కొన్ని రోజుల పాటు పాపని స్కూలుకి పంపొద్దు అని ఆనంద్ మల్హోత్రా చెప్తే సరే అని తల ఊపుతాడు విరాట్. విరాట్కి కూతురంటే పంచప్రాణాలు. లిల్లీకి చిన్న దెబ్బ తగిలినా తట్టుకోలేడు. అలాంటిది ఒక రౌడీ చంపుతాను అని బెదిరింపు లెటర్ వచ్చింది. ఏమి చేయాలి అని అదే పనిగా ఆలోచిస్తున్నాడు. భార్య ఐశ్వర్యకు చెప్తే తను భయపడుతుంది అని ఈ విషయం చెప్పడు. విరాట్ చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోయారు. తను అప్పట్నుండి తోడుగా ఉంటుంది సతీష్ అన్నయ్య. విరాట్ సతీష్ అన్నయ్యకి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్తాడు. సతీష్ ఒక పోలీస్ ఆఫీసర్. సరే, నువ్వు కంగారు పడకు, నా మనుషులకు చెప్పి అన్నీ కనుక్కుంటాను. ఇప్పుడు మధ్యలో నువ్వు ఉద్యోగం వదిలి వెళ్ళినా ప్రమాదం అని చెప్తాడు. సతీష్ మాటలకి సరేనని తల ఊపుతాడు విరాట్. కొన్ని రోజుల పాటు యాస్మిన్ ఎక్కడికి వెళ్ళినా విరాట్ వెనకే వెళ్తున్నాడు. అది నచ్చక భర్త ఆనంద్ మల్హోత్రా దగ్గరికి వెళ్ళి, నాకు వెనకాలే బాడీగార్డ్ వస్తుంటే అసలు నచ్చటం లేదు, మనిద్దరం సరదాగా తిరిగి ఎన్ని రోజులైంది, మన ఇద్దరం బయటికి వెళ్దామా అని నవ్వుతూ అడుగుతుంది. అనేసరికి యాస్మిన్ అంత ప్రేమగా అంటుందని ఆనంద్ మల్హోత్రా తర్వాత రోజు తనకున్న పనులన్నింటినీ పక్కన పెట్టి యాస్మిన్తో బయటికి వెళ్దాం అనుకుంటాడు. ఇద్దరూ అలా సరదాగా లాంగ్ డ్రైవ్కి వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళాక యాస్మిన్ వాళ్ళు వెళ్తున్న కారుని రౌడీలు చుట్టుముడతారు. ఆనంద్ మల్హోత్రాని కొట్టి స్పృహ కోల్పోయేలా చేసి యాస్మిన్ని తీసుకువెళ్తారు. కొంత సమయం తర్వాత స్పృహలోకి వచ్చిన ఆనంద్ మల్హోత్రా రవీంద్రనాథ్కు ఫోన్ చేసి చెప్తాడు. వాళ్ళు వచ్చి మల్హోత్రాని ఇంటికి తీసుకువెళ్తారు.
కానీ యాస్మిన్కి ఏమైనా జరుగుతుందో ఏమోనని చాలా కంగారు పడుతూ ఉంటారు. రౌడీలు యాస్మిన్ చేతులు కాళ్ళు కట్టేసి వీడియో కాల్ చేస్తారు. 100 కోట్లు కావాలని డిమాండ్ చేస్తారు. యాస్మిన్ మీద ఉన్న ప్రేమతో డబ్బులు ఇవ్వడానికి రెడీ అవుతాడు. కానీ డబ్బులు ఇచ్చిన తర్వాత యాస్మిన్ వదిలిపెడతారో లేదో అన్న అనుమానం కలిగింది. సార్, మీరు డబ్బులు తీసుకువెళ్ళండి, నేను మిమ్మల్ని ఫాలో అవుతాను, డబ్బులు మేడం ఇద్దరిని భద్రంగా ఇంటికి తీసుకువస్తాను అంటాడు విరాట్. విరాట్ మీద నమ్మకంతో సరే అని డబ్బులు బ్యాగ్ తీసుకుని ఆనంద్ మల్హోత్రా వెళ్తాడు. ఒక ప్రదేశంలో లారీ టక్కులో వచ్చిన ఇద్దరు మనుషులు ఆ డబ్బులు తీసుకుని మీరు ఇక్కడే ఉండండి, యాస్మిన్ని ఇక్కడికి తీసుకువస్తామంటారు. సరే అని తల ఊపి యాస్మిన్ కోసం అక్కడే ఎదురు చూస్తూ ఉంటాడు ఆనంద్ మల్హోత్రా. లారీని సీక్రెట్గా విరాట్ ఫాలో అవుతాడు. లారీలో వాళ్ళకి వాళ్ళ బాస్ రంగూన్ ఫోన్ చేస్తాడు. డబ్బులు నేను చెప్పిన దగ్గరికి తీసుకురండి, ఇంకొకరు యాస్మిన్ దగ్గరికి వెళ్ళి యాస్మిన్ని చంపేయండి అంటాడు. దానికి వాళ్ళు, సార్, యాస్మిన్ మనతో కలిసి ప్లాన్ వేసింది, యాస్మిన్ని దేశం దాటించాలి కదా అంటే, నోరు మూసుకుని నేను చెప్పిన పనిచే, వెంటనే యాస్మిన్ చంపేయండి, యాస్మిన్ని మనం ఒక పావులా వాడుకున్నాము అని రంగూన్ అనేసరికి సరే అంటాడు ఆ మనిషి. ఆనంద్ మల్హోత్రాన్ని కిందకు పడేయాలి అంటే ఎమోషనల్గా తన్ని వీక్ చేయాలి అని అంటాడు. అప్పుడు భార్య యాస్మిన్ చచ్చిపోతేనే ఆనంద్ మల్హోత్రా మానసికంగా కృంగిపోతాడు అని బాస్ చెప్తాడు. బాస్ మాటలు కాదనలేక సరే అంటారు ఇద్దరు. కానీ వెనకాలే వీళ్ళని విరాట్ ఫాలో అవుతున్నాడన్న విషయం లారీలో ఉన్న ఇద్దరికీ తెలియదు. కొంచెం దూరం వెళ్ళాక లారీని ఆపి ఇద్దరూ కిందకు దిగుతారు. ఒకరు డబ్బులు బ్యాగ్ తీసుకుని ఒక కారులో, ఇంకొకరు ఇంకొక కారు ఎక్కి వేరొక దారిలో, ఇద్దరు ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తారు. అదంతా గమనించిన విరాట్కి ఏమీ అర్థం కాదు. ఇప్పుడు ఎవరి వెనక వెళ్తే మంచిది అని కాసేపు ఆలోచించి, ఒంటరిగా ఒక మనిషి వెళ్తున్నాడు అంటే ఖచ్చితంగా యాస్మిన్ దగ్గరికే, కాబట్టి డబ్బులు బ్యాగు తీసుకువెళ్ళని మనిషిని ఫాలో అవుదామని అతన్ని ఫాలో అవుతాడు విరాట్. రౌడీ యాస్మిన్ దగ్గరికి వెళ్తాడు. యాస్మిన్, డబ్బులు వచ్చాయా? నిన్ను ఎప్పుడు బయట దేశానికి పంపిస్తారు అని ఆత్రంగా అడుగుతుంది. సారీ మేడం, బాస్ మిమ్మల్ని చంపేయమన్నారు అని చెప్పి గన్ తీసి షూట్ చేయబోతాడు. అంతలో విరాట్ వచ్చి ఆ రౌడీని తన్ను తన్ని యాస్మిన్ని కాపాడతాడు. ఆ గొడవలో విరాట్కి బుల్లెట్ తగులుతుంది. రౌడీ చచ్చిపోయాడు. అదంతా చూసిన యాస్మిన్కి ఏడుపొస్తుంది. నేను వేసిన పిచ్చి ప్లాన్ వల్ల విరాట్కి ఏదైనా జరిగితే ఇంకేమైనా ఉందా? నా వల్ల ఒకరి జీవితం, ఒకరి కుటుంబం చిన్నాభిన్నమవుపోతుంది అని పెద్దగా ఏడుస్తుంది.
విరాట్ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ తీసి చూడగా ఫోన్ చేస్తుంది ఆనంద్ మల్హోత్రా. వెంటనే యాస్మిన్ ఫోన్ లిఫ్ట్ చేసి విరాట్కి బుల్లెట్ తగిలిన విషయం, ఉన్న లొకేషన్ చెప్తుంది. ఆనంద్ మల్హోత్రా అక్కడికి వెళ్ళి యాస్మిన్ని విరాట్ని ఇంటికి తీసుకువస్తాడు. హాస్పిటల్కి తీసుకువెళ్తే యాస్మిన్ కిడ్నాప్ అయిన విషయం అందరికీ చెప్పాల్సి ఉంటుంది అని డాక్టర్లని ఇంటికి పిలిపిస్తారు. ఇంట్లోనే ట్రీట్మెంట్ జరుగుతుంది. బుల్లెట్ గాయంతో ఉన్న విరాట్ని చూసేసరికి ఐశ్వర్య తను ఈ ఉద్యోగంలో చేరమని విరాట్ని ఇబ్బంది పెట్టిన విషయం గుర్తుకు వచ్చి తనను తానే తిట్టుకుంటుంది. విరాట్ని మల్హోత్రా గెస్ట్ రూమ్లోనే ఉంచి ట్రీట్మెంట్ చేయిస్తున్నారు. ఎవరూ లేని సమయంలో యాస్మిన్ విరాట్ని కలుస్తుంది. మీరు ఇలా అవడానికి నేనే కారణమని పెద్దగా ఏడుస్తుంది. మీరు కాదు మేడం, అది నా డ్యూటీ అంటాడు విరాట్. నేను ఇంట్లో నుంచి పారిపోవాలి అనుకోకుండా ఉంటే ఇది జరిగేది కాదు అంటుంది యాస్మిన్. విరాట్కి ఏమీ అర్థం కాక ఏం మాట్లాడుతున్నారు మేడం అంటాడు. నా గురించి మీకు చెప్పాలి అని తన గురించి చెప్పడం ప్రారంభిస్తుంది యాస్మిన్. మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది. మా నాన్న పచ్చి తాగుబోతు. తాగి వచ్చి నన్ను నా తమ్ముణ్ణి ప్రతిరోజు కొట్టేవాడు. మా నాన్న బారి నుండి పారిపోయి ఈ సిటీకి వచ్చాము. నేను ఒక 5 స్టార్ హోటల్లో స్టాఫ్గా జాయిన్ అయ్యాను. మా తమ్ముణ్ణి చదివించుకుంటున్నాను. అప్పుడు మల్హోత్రా ఆ హోటల్లో పరిచయం అయ్యాడు. ప్రతిరోజు నా కోసం హోటల్కి బహుమతులు పంపించేవాడు. ఒకరోజు పెళ్లి చేసుకుంటే మా తమ్ముణ్ణి అమెరికా పంపి చదివిస్తాను అన్నాడు. ఆ మాటలకి నేను ఆనంద్ మల్హోత్రాని పెళ్లి చేసుకున్నాను. అందరూ డబ్బు కోసం వల్లో వేసుకున్నాను అని చాలా రకాలుగా తిట్టుకున్నారు, మాట్లాడుకున్నారు. కానీ నా తమ్ముడు జీవితం బాగుంటే చాలు అనుకుని అన్నిటినీ పక్కన పెట్టి ఆనంద్ మల్హోత్రాని పెళ్లి చేసుకున్నా. కొన్ని రోజులు బాగానే ఉన్నారు. ఆ తర్వాత ఆనంద్ మల్హోత్రా అసలు రూపం బయటపడింది అని యాస్మిన్ చెప్పబోతుండగా ఆ మాటలు వింటున్న విరాట్ ముఖం అనుమానంగా పెడతాడు. నా తమ్ముడు మీద ఒట్టు, నేను చెప్తుంది నిజం అని యాస్మిన్ అంటుంది. సరే చెప్పు అని విరాట్ అనేసరికి ఒకరోజు ఫ్యామిలీ పార్టీకి వెళ్ళాము. అక్కడ ఒక అబ్బాయి నవ్వుతూ మాట్లాడాడు. అక్కడ ఆనంద్ మల్హోత్రా బాగానే ఉన్నాడు. ఇంటికి వచ్చాక ఆ అబ్బాయితో మాట్లాడినందుకు బెల్ట్తో నా ఒంటి మీద వాతలు తేలేలా కొట్టాడు. ఉదయం నిద్రలేవగానే నా కాళ్ళు పట్టుకుని నన్ను క్షమించు, నీ మీద ప్రేమ కొద్దీ ఇలా చేశాను అని ఏడుస్తాడు మల్హోత్రా. అలా ఏదో ఒక అనుమానం 2 రోజులకు ఒకసారి నన్ను కొట్టడం చేసేవాడు. ఆ దెబ్బలు తట్టుకోలేక విడాకులు తీసుకుందామని నిర్ణయించుకుని లాయర్తో మాట్లాడాను. అది తెలిసిన మల్హోత్రా నా దగ్గర నుండి నువ్వు దూరంగా వెళ్ళిపోతే మీ తమ్ముణ్ణి చంపేస్తాను అని బెదిరించాడు. ఇక ఏమీ చెయ్యలేక ఇక్కడే ఉన్నాను అంటుంది యాస్మిన్. మల్హోత్రా మొదటి భార్య కిడ్నాప్ అయ్యి చంపారు అన్న విషయం తెలిసి నాకు కూడా అలా జరిగితే నన్ను పట్టించుకోడు కదా అని నేనే డబ్బులు ఇచ్చి రౌడీలకి నన్ను కిడ్నాప్ చెయ్యమన్నాను. ఆ బెదిరింపు ఉత్తరాలు కూడా నేనే రాశాను అని మొత్తం చెప్తుంది యాస్మిన్. యాస్మిన్ చెప్పిన మాటల మీద నమ్మకం కలగక ఆనంద్ మల్హోత్రా అలాంటి పని చేస్తాడు అని నేను అనుకోవటం లేదు అంటాడు. కాసేపు మౌనంగా ఉన్న యాస్మిన్ విరాట్ ముందు లేచి నిలబడి వెనుకకు తిరిగి తన డ్రెస్ టాప్ని పైకి లేపుతుంది. అక్కడ విరాట్కి తన వీపు మీద బెల్ట్ దెబ్బలు, మచ్చలు కనపడతాయి. అది చూసి విరాట్ షాక్ అవుతాడు. అప్పుడే గదిలోకి రాబోతున్న ఐశ్వర్య కిటికీ గుండా ఇద్దరినీ చూస్తుంది. కానీ ఐశ్వర్యకి అదేదో తప్పు జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. అక్కడ జరిగిన విషయం ఐశ్వర్యకు తెలియదు. అంతేకాకుండా విరాట్ ముందు డ్రెస్ టాప్ లేవటాన్ని ఎవరో ఒకరు ఫోన్లో సీక్రెట్గా రికార్డ్ చేస్తారు. నేను నమ్ముతున్నాను అని విరాట్ అనేసరికి డ్రెస్ సరిగ్గా వేసుకుంటుంది యాస్మిన్. అక్కడి నుండి బాధగా తన గదికి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరినీ తప్పుగా ఊహించుకున్న ఐశ్వర్య కోపంతో విరాట్ మీద అసహ్యం పెంచుకుంటుంది. దానివల్ల విరాట్ జీవితంలో ఇబ్బందుల్లో పడబోతుందా? గుర్తు తెలియని వ్యక్తి ఫోన్లో వీడియో తీస్తారు. ఆ వీడియో ఆనంద్ మల్హోత్రా చూస్తే తర్వాత జరగబోయే పరిస్థితి ఏమిటి? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే.